Welcome to Telugu updates. మామూలుగా GRATUITY అంటే కృతజ్ఞత అని అర్థం. కానీ ఉద్యోగ పరిభాషలో GRATUITY అంటే ఉద్యోగం వదిలి వెళ్ళేటప్పుడు యాజమాన్యం కృతజ్ఞతాభావంతో జరిపే చెల్లింపు అని అర్థం. అయితే ఇది అందరు ఉద్యోగులకు ఇవ్వరు. ఇక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి. ఇందుకు సంబంధించి 1972లో కేంద్రం ఓ చట్టం తెచ్చింది. దానినే GRATUITY చట్టం అని పిలుస్తారు. ఈ చట్టం ప్రకారం 5 ఏళ్లు సర్వీస్ పూర్తి చేసిన వారికి మాత్రమే GRATUITY అర్హత ఉంటుంది. అంటే కనీసం 5 సంవత్సరాలు వరుసగా పూర్తి చేయని వారికి GRATUITY చెల్లింపు అనేది ఉండదు. పదే పదే ఉద్యోగాలు మారి ఉత్పాదకత దెబ్బతీయకుండా ఉండేందుకు ప్రోత్సాహకంగా ఈ GRATUITY అనేది ఇస్తారు. మరి GRATUITY ఎంత ఇస్తారు అంటే దీనికి ఓ లెక్కుంది. ఉద్యోగం మానేసే లేదా పదవీ విరమణ సమయంలో ఎత్తుకునే చివరి జీతం ఆధారంగా GRATUITY లభిస్తుంది. చివరి జీతంలో సగం అంటే 15 రోజుల మొత్తం సర్వీస్ సంవత్సరాల సంఖ్యతో గుణిస్తారు. ఆ వచ్చే మొత్తమే GRATUITY అవుతుంది. ఇలా లెక్కించేటప్పుడు 6 నెలల పైచిలుకు కాలాన్ని ఒక సంవత్సరంగా పరిగణిస్తారు. GRATUITY చెల్లింపు మొత్తంపై కూడా పరిమితి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో GRATUITY పరిమితిని కూడా పెంచడం గమనార్హం.